ప్రైస్ అలాడ్ యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకోవాలి అందుకే దేవుని వాక్యంలో నుంచి ఒక మాట చూస్తే నన్ను వారిని నేను గనపరుస్తాను నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరిస్తాను అని దేవుని వాక్యంలో చూస్తాం మరొక దగ్గర రాయబడింది కదా నేను అతని గణపరచదును అని ప్రభు అన్నాడు దేవుని ప్రియపెట్లారా మనం ఎందుకు దేవుని గణపరచాలి చాలామందికి దేవుని ఘనపరచాలి ప్రతి చిన్న విషయంలో దేవుని స్థుతించాలి కీర్తించాలి హెచ్చించాలి ఘనపరచాలి అనేటువంటి ఆలోచన రాదు కాబట్టి వారు కూడా దేవుని చేత గనపరచబడక ఉన్నారు దేవుని ఖచ్చితంగా గనపరచాలి అందుకే కీర్తనకారుడు ఉదయ ఒక మాట ద్వారా మనల్ని జ్ఞాపకం చేయాలని ఆయన అనుభవాల నుండి ఒక మాట కీర్తనకారుని అనుభవాల నుండి దేవుడు ఒక మాటని జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు నూట కీర్తన ఇరవై ఎనిమిదవ వచ్చనం నీవు నా దేవుడు నిన్ను గణపరిచేదని ఎంత అద్భుతమైన మాట ఆయన అంటున్నాడు ఆ భక్తుడు నీవు నా దేవుడవు కాబట్టి నిన్ను గనపరచేదని ఎస్ ఆయన దేవుడైనందుకే ఆయనను మనం గనపరచాలి దేవుని ప్రీ ఇంత గొప్ప దేవుడు ప్రపంచంలో ఎవరికీ లేదు యేసు అంత గొప్ప దేవుడు ప్రపంచంలో ఎవరికి లేడు దొరకలేదు కాబట్టి ప్రతిరోజు చనిపోయేంత వరకు లోకం విడిచేంత వరకు కూడా నీవు నా దేవుడవు ప్రభా నిన్ను ఘనపరచ భద్రుడునై ఉన్నాను అని ఘనపరిచి చూడు తప్పనిసరిగా ఆ దేవుని చేత నీవు అన్ని విధాలా ఘనపరచబడతావు పరిస్థితి తండ్రి నీకు వందనాలు నీవు నా దేవుడవు గనక నేను ఘనపరచేది మాట ద్వారా ఉదయ కాలు మాట్లాడినందుకు వందనాలు ఎంతమంది అయితే నిన్ను ఘనపరచక ప్రభావ ఉన్నారో నిర్లక్ష్యం చేస్తున్నారు క్షమించండి నేను ఘనపరిచి నీ ద్వారా ఘనపరచు బడువారిగా ఉంచుమని ఏ సునాముల్లో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ God bless you